sammakka పసితనంలో నడయాడిన నేల ఏదో తెలుసా? medaram jatara అసలు చరిత్ర ఇదే. sammakka sarakka దేవతల మహత్యం అందరికీ తెలిసిందే. sammakka అంతర్ధానమైంది చిలుకల గుట్టపై అని కూడా తెలిసిందే. మరి ఆ వనదేవత జన్మస్థలం ఎక్కడ ఉంది? ఎక్కడ కోయదొరలకు బంగారు వర్ణ ఛాయతో లభ్యమైంది? sammakka పసితనంలో నడియాడిన నేల ఏది? sammakka జన్మస్థలంగా చరిత్ర ప్రాశస్త్యంలో ఉన్న ఆ గ్రామం అసలు ఎక్కడుంది? sammakka మా ఇంటి ఆడబిడ్డే అంటున్న ఆ వంశీయులు ఎవరు? sammakka జన్మస్థలం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండేళ్లకొకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ దేవతల చరిత్ర తెలియని వారు ఉండనే ఉండరు. ఆ వనదేవతల మాహత్యం అంతా ఇంతా కాదు. కోరికలు తీర్చి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న వీర వనితలు ఈ వనదేవతలు. sammakka జీవిత చరిత్రలో బయ్యక్కపేట గ్రామానికి ఒక గొప్ప విశిష్టత ఉంది. ఈ గ్రామానికి చెందిన కోయదొరలు sammakka దేవతను పెంచి పెద్ద చేసినట్లు చరిత్ర చెబుతోంది. బయ్యక్కపేట పక్కనే ఉన్న అడవులలో వెదురు చెట్టు కింద పెట్టెలో బంగారు వర్ణ ఛాయతో వెలిగిపోతున్న పసికందుని చేరతీసి ఆలించి లాలించి పెంచారు వారు. చందా వంశానికి చెందినవారు ఈ వనదేవతను చేరదీసినట్లు చరిత్ర చెబుతోంది. మరి మేడారం గ్రామంలో జాతర ఎందుకు జరుపుతారు? సిద్ధబోయిన వంశస్థులు ఈ జాతర జరపడం వెనుక అసలు కథ ఏంటి? ఆ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రెండేళ్లకొకసారి జరిగే medaram jatara వస్తుంది అంటే చాలు ఈ మేడారం కుగ్రామం జనారణ్యంగా మారిపోతుంది. దేశ విదేశాలలో ఎక్కడ ఉన్నా జాతర సమయంలో ఇక్కడకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఎప్పటిలాగే ఈసారి కూడా సమ్మక్క సారలమ్మ జాతర సందడి మొదలైంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు జరిగే జాతరకు రెండు కోట్లకు పైగా భక్తులు మేడారానికి వస్తారని అంచనాలు వేసిన ప్రభుత్వం అందుకు తగిన ఏర్పాట్లు చేస్తోంది. అయితే sammakka sarakka jatara అంటే అందరికీ టక్కున మేడారం గుర్తుకు వస్తుంది. కానీ తెర వెనక అసలు కథ వేరే ఉందంటున్నారు చరిత్ర అధ్యయనకారులు, స్థానికులు. ఈ జాతరను పంతొమ్మిది వందల నలభై రెండుకు ముందు మేడారం పక్కనే ఉన్న బయ్యక్కపేట గ్రామంలో నిర్వహించేవారు. ఈ గ్రామాన్ని sammakka జన్మస్థలంగా భావించి ఆదివాసీ ఆచార సాంప్రదాయాలతో మొదట్లో బయ్యక్కపేటలోనే నిర్వహించేవారని sammakka వంశీయులు, ఇక్కడి ఆదివాసీలు చెబుతూ ఉంటారు. చందా వంశస్థులు sammakka తమ ఇంటి ఆడబిడ్డ అని చెబుతూ ఉంటారు. అడవిలో ఆహారం కోసం గడ్డలు తవ్వుతూ ఉండగా పెట్టెలో ఓ పాప దొరికింది అని ఆనాడు జనకుడికి రామాయణంలో సీతమ్మ ఎలా దొరికిందో అలాగే తమకు సమ్మక్క దేవత లభించింది అని ధీరత్వంతో చెబుతూ ఉంటారు. ఆ పసికందును చేరతీసి యుక్త వయసు వచ్చే వరకు పెంచి పెద్ద చేశారు. అమ్మవారు కాబట్టి సామాన్య జనంలో ఉండలేక పక్కనే ఉన్న దేవరగుట్ట పైకి వెళ్ళిందని, అక్కడే అమ్మవారు అవసరాలు తీర్చేందుకు ఏర్పడిన బావిని జలకబావి అని పిలుస్తాము అని చెబుతారు. సమ్మక్క పసితనంలో బయ్యక్కపేటలో పెరిగినా కూడా అంతర్ధానమైంది మాత్రం మేడారం సమీపంలోని చిలుకల గుట్టపైనే. కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాటం చేస్తూ ఈ గుట్టపైనే కనుమరుగైపోయారు. సమ్మక్క దేవత కోసం గాలిస్తున్న ఆదివాసులకు కుంకుమ భరణి రూపంలో ఆమె లభ్యమైందని, అందుకే రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు చిలుకల గుట్ట నుండి సమ్మక్కను కుంకుమ భరణి రూపంలో తీసుకువచ్చి గద్దెలపై ప్రతిష్ఠించి జాతర జరుపుతారు. సమ్మక్క పుట్టిన ఊరుగా చరిత్ర ప్రాశస్త్యంలో ఉన్న బయ్యక్కపేటలోనే పూర్వకాలం నుండి ఒక గుడి ఉంది. ఇక్కడ చందా వంశస్థులు నిత్యం పూజలు నిర్వహిస్తారు. బయ్యక్కపేట పూజారులు చూపుతున్న ఆధారాలను బట్టి పూర్వం బయ్యక్కపేటలోనే సమ్మక్క జాతరని నిర్వహించేవారు. ఈ జాతరను చందా వంశస్థులైన ఆదివాసులు జరిపేవారు. చందా వంశీయులే ఇక్కడ తలపతులుగా వ్యవహరిస్తారు. అయితే జాతరను జరిపే చందా వంశస్థులు ఈ చుట్టుపక్కల కోయగూడాల్లోనూ ఉన్నారు. బయ్యక్కపేటలో కరువు కాటకాల వల్ల జాతరను నిర్వహించే శక్తి సన్నగిల్లడం, దాయాదుల మధ్య వచ్చిన అభిప్రాయ భేదాల వల్ల సమ్మక్క జాతరను బయ్యక్కపేట నుండి మేడారానికి మార్చారు. సమ్మక్క జాతరను మేడారానికి తరలించే ప్రక్రియలో జరిగిన లిఖితపూర్వక హామీలు కూడా ఇప్పటికీ చందా వంశీయుల వద్ద ఉన్నాయి. ఈ లిఖితపూర్వక ఒప్పందాల మేరకు చందా వంశీయులు medaram jatara హుండీ ఆదాయంలో వాటాని పొందుతున్నారు.